బాల శశికాంత్ గారి పొలంలో వేసినటువంటి మిరప చేనండి ఇది. విరగ్గాసింది. ఎలాంటి నల్లి కానీ ముడత కానీ ఎలాంటి క్రిమికీటకాలు ఏం కనపడతలేదు. ఏం వాడతారు సార్ మీరు?
నమస్కారం అండి, నా పేరు బాల శశికాంత్, మాది mutlur గ్రామం, వట్టిచెరుకూరు మండలం. నేను ఈ ఎకరం పొలం వేస్తున్నానండి. ఇందులో బాడుగా, క్లాసిక్ ఈ రెండు వెరైటీలు చేశాను. ఇంకో చేలో తేజ కూడా వెరైటీ వేసానండి. ఈ ప్రకృతి వ్యవసాయం నేను 9 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. మరి 9 సంవత్సరాల నుంచి కూడా నేను కషాయాలు వాడుతున్నాను. ప్రధానంగా ఆవు మూత్రం, ఆవు పేడతోటి జీవామృతం ఇలా తయారు చేసుకొని ఇవి వాడుతుంటాను. ముందుగా దుక్కిలోనే ప్రిపరేషన్ చేసుకుంటానండి. దుక్కిలో నవధాన్యాలు చిమ్ముకుంటాను. వాటిని ప్రీమైండ్ డై సాయిల్ అంటారు. ఆ దుక్కిలో మే నెలలోనే చిమ్ముకుని ఆఖరి దుక్కిలో చిమ్ముకొని మోకాళ్ళు ఎత్తు వచ్చిన తర్వాత నేలలో కలిపేసుకుంటాను. ఆవులు వస్తాయి, ఆవులు మంద పెంట కట్టిస్తాను. ఆ తర్వాత ఎరువు కూడా చేసుకుంటాను. ఆ మిరపనారు విత్తన శుద్ధి చేసుకొని మిరపనారు నాటుకుంటాము.
విత్తన శుద్ధి బీజామృతం చేస్తారండి?
అవునండి, బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకుంటాము. విత్తనాలనే ముందుగానే బీజామృతంతో బాగా పట్టించి ఆ నారు పోసుకున్న తర్వాత 60 రోజులకి నాటుతాము. 60 రోజులకి ఆ నారు వేరే చోట నుంచి తెచ్చుకొని మా చేలో తెచ్చుకున్న తర్వాత మళ్ళీ బీజామృతంతో మళ్ళీ నారు కూడా ముంచుకొని నాటుకుంటాము.
విత్తన శుద్ధి ముంచుతారా? ఓకే.
చేను నాటిన 8 రోజుల తర్వాత జీవామృతాన్ని స్ప్రే చేసుకుంటాము. ఆ తర్వాత పురుగు ఇంకా ఉద్రిక్తగా ఉంది లేదా దోమ ఉంది అంటే 15 రోజులకి 10 రోజులకి ఒకసారి నీమాస్త్రం స్ప్రే చేసుకుంటాను. పురుగు అనేది ఉద్రిక్తగా ఉంటే కనుక అగ్నాస్త్రం స్ప్రే చేసుకుంటాను. మధ్య మధ్యలో దశపర్ణి కషాయం స్ప్రే చేసుకుంటాను. ఆ ముడత కనుక ఉంటే కనుక పుల్లట మజ్జిగ చేసుకుంటాను. కాయ సైజు రావడానికి సప్తధాన్య కూర కషాయాన్ని స్ప్రే చేసుకుంటాను. ఆ సప్తధాన్య కూర కషాయం స్ప్రే చేయబట్టి కాయ వచ్చే చూడండి ఎంత లావు వచ్చిందో, బాగా లావులు వచ్చినాయి చూడండి. నా చేలో నల్లికి సంబంధించి ఎటువంటి ఆనవాలు కూడా లేవు. ఇది ఒక ఆర్గానిక్లోనే సాధ్యపడుతుంది.
ప్రధానంగా ఇప్పుడున్న రైతులు అందరూ కూడా నల్లి సమస్య ఎక్కువగా పీడిస్తుంది మరియు ముడత ఇవన్నీ ఉన్నాయి. కానీ మీరు ఆర్గానిక్గా చాలా రకాలైనటువంటి మిశ్రమాలు అవి వాడి ఈ యొక్క నల్లిని నివారించగలుగుతున్నారు. మరి దీని గురించి ఇంకా వివరాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ ప్రధాన పంట మిర్చితో పాటుగా అంతర పంటలు కూడా పలు రకాల పంటలు కూడా మనం వేసుకోవాలి. వాటితో పాటుగా ఈ చేలో వచ్చేసి ఉల్లి ఉంది, బంతి ఉంది, మినుము ఉంది, పెసరు ఉంది. మరి అదేవిధంగా కూరగాయ మొక్కలు కూడా ఉన్నాయి. అదేవిధంగా బోర్డర్ క్రాప్గా కూడా జొన్న అనేది ఉంది. ఈ జొన్న అంతా కూడా అయిపోయి గొడ్డకిచ్చేసాము. మీరు ఇటు చూసినట్టయితే ఇదిగోండి, ఈ మొన్ననే జొన్న అంతా కటింగ్ అయిపోయింది, గొడ్డకిచ్చేసాము ఈ చేనంతా. అదేవిధంగా ఎల్లో ప్లేట్లు, బ్లూ ప్లేట్లు పెట్టుకున్నామండి దోమకి.
ఓకే.
అవి బాగా ఎల్లో ప్లేట్లు బాగా పనిచేస్తున్నాయి. వాటితో పాటుగా రేత్రిపూట సోలార్ ట్రాప్స్ పెట్టుకున్నాము. మనం ఆ ట్రాప్స్ దగ్గరికి వెళ్తే పురుగు చూపిస్తాను. బాగా విపరీతంగా సోలార్ ట్రాప్స్లో పురుగు పడుతుంది. ఆ బంతి మొక్కలకు ఆకర్షిస్తున్నాయి పురుగుని కానీ దోమను కానీ. మేము ఆ మొక్కల దగ్గర చూసుకొని ఏదైతే ఎక్కువగా కనపడుతుందో దానికి సంబంధించినటువంటి కషాయాలను మేము ముందుగా రెడీ చేసుకొని స్ప్రే చేసుకోవటం వల్ల మేము ఇలాంటి సక్సెస్ని సాధించగలుగుతున్నాము. మా నాన్న మాకు ఫస్ట్ కానించి, నాకు ఊహరాని కానించి మాకు ఈ తోట ఉంది.
హ్మ్.
మా నాన్న పూర్తిగా కెమికలేను.
హ్మ్.
ఆయన స్ప్రే చేసి రావటం, సాయంత్రం పూట ఇంట్లో పనుకొని నాకు నిద్ర పడతలేదు, కళ్ళు మంటలు పుడుతున్నాయి అంటాం, తుమ్మటం దగ్గటం చాలా బాధపడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంది అంటే నేను ముందేసి వచ్చాను, అది ఒళ్ళు మంట పుడుతుంది అన్నాడు.
హ్మ్.
అంతగా మంట పుట్టి అంతగా జరుగుతుంది.
హ్మ్.
దానివల్ల మా నాన్నకి ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చినాయి.
హ్మ్.
దీన్ని అంటే ఆ మందు వేయటం వల్లే కదా ఈ ఆరోగ్య సమస్యలు వచ్చినాయి.
హ్మ్.
అదే మందులు లేకుండా వ్యవసాయం చేస్తే ఎలా ఉండిద్ది? మనం ఫస్ట్ మెయిన్గా మనం ఈ వ్యవసాయంలో మనం బాగుపడతాం, మన ఆరోగ్యం కాపాడుకుంటాం, మన పంటని వేరే వాళ్ళకి అమ్ముతున్నాం, వాళ్ళు దీన్ని కూడా వాళ్ళు కూడా బాగుపడతారు.
హ్మ్.
అంటే మన చేతుల్లోనే ఉంది మన ఆరోగ్యాన్ని కాపాడుకునే విధానము మన చేతుల్లోనే ఉంది. కాబట్టి నేను ఈ పద్ధతిని ఎంచుకున్నాను. ఇవాళ నాకు ఎంతో తృప్తిగా ఉంది. ఇవాళ నేను డబ్బు సంపాదించలేకపోతున్నా, కానీ 10 మందికి నేను మందులు లేని ఆహారాన్ని అందిస్తున్నాను, నాకు ఎంతో గర్వంగా ఉంది.
ఓకే.
నేను చదువుకోలేదే, లేదు నాకు ఉద్యోగం లేదే అని చెప్పి నాకు బాధ లేదు. నేను డిగ్రీ చేశాను, అయినా కూడా నేను ఉద్యోగం చేయట్లేదని బాధ లేదు. 10 మందికి మందులు లేని ఆహారం పెడుతున్నాను, 10 మందిని కాపాడుతున్నాను అనే ఒక సంతృప్తి నాకు మిగిలింది. అది చాలు నాకు.
ఓకే. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి మీకు దీని గురించి తెలియపరిచిన వాళ్ళెవరు?
ఈ ప్రకృతి వ్యవసాయం గురించి ఇంటర్నెట్లో చూశాను ముందుగా.
హ్మ్.
ఇంటర్నెట్లో చూసిన తర్వాత గుంటూరులో కృషి భవన్ అని చెప్పేసి రాజకుమారి మేడం ఉంది, డిపిఎం గారు, ఆమెని సంప్రదించాను. ఆమె కూడా కొన్ని రకాల సూచనలు ఇచ్చింది. ఆ సూచనల్ని నేను ఫాలో అయ్యాను. అలాగే పుల్లడగుంటలో రైతు నేస్తం ఉంది ఫౌండేషను, ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, వారిని కూడా కలిశాను. వారు కూడా కొన్ని రకాల సూచనలు ఇచ్చారు. ఇవన్నిటిని కూడా నేను ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవటము, వాళ్ళు ఏ ఏ విధానాలు ఆచరిస్తున్నారో అవన్నీ చూసుకోవటము, అలా నేను కూడా నా చేలో ఆచరించటము, ఇంకా కొత్త కొత్త విధానాలు ఇంకా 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 మోడల్ మోడల్గా. ఫస్ట్లో అయితే మేము ఆ నల్ల తామర పురుగు వచ్చినప్పుడు మట్టి ద్రావణంలో బొగ్గు కలిపి యాడ్ చేసి మేము స్ప్రే చేసాం, చాలా రిజల్ట్ బాగా వచ్చింది. అదేవిధంగా కొత్త కొత్తగా కూడా మేము ఇంకా తయారు చేసి మన రైతులకి పెట్టుబడి తగ్గించి ఎలా సులువైన ఖర్చు లేని సులువైన వ్యవసాయాన్ని అందించాలనే దానికోసం మేము చాలా కృషి చేస్తున్నాను.
Sasikanth గారు రీసెర్చ్ విభాగంలో కూడా చేస్తున్నారు. వాళ్ళ పొలంలోనే కాకుండా పక్కన వాళ్ళ పొలంలో కూడా పెస్ట్ని ఎలా కంట్రోల్ చేయాలి అనే విధానంలో ఆలోచించి రకరకాలైనటువంటి రీసెర్చ్లు చేస్తున్నారు. మరి మట్టిలో బొగ్గు కలపడం అనేది కానీ ఇంకా రకరకాలైనటువంటి ప్రయోగాలు చేస్తున్నారు. మరి ఇంకా ఏం సార్ మీరు?
ఈ బొగ్గు అనేది బయోచార్ అంటున్నారు. ఈ బయోచార్ అనేది సేంద్రియ కర్బనం అనేది మన భూమిలో 14% ఉండాల్సింది. ఈనాడు మనం యూరియాలు డిఏపీలు అధికంగా వాడటం వల్ల అవి 4% వచ్చేసింది. అంటే మనం ఇదివరకు లోగడా వాడినటువంటి డిఏపీలు కూడా భూమిలో ఒక పొరల్లే గట్టిగా పొరల్లే ఏర్పడి ఆ భూమిని కూడా కదిలిస్తానికి వీలు పడనంత విధిగా గట్టిగా తయారైందనమాట. ఇప్పుడు దాన్ని మనం పైపాటుగా సేంద్రియ కర్బనాన్ని కనుక మనం అందించగలిగితే భూమిలో ఉన్నటువంటి కరగని పోషకాలు కూడా కరిగి మన మొక్కకి అందించేసి ఈ విధంగా పెరగడానికి కారణం సేంద్రియ కర్బనం. మొక్కలు ఈ విధంగా పెరగడానికి కారణం కేవలం సేంద్రియ కర్బనం వల్లనే మనం ఈ విధంగా పెంచాము. దీనికి ఎటువంటి యూరియాలు డిఏపీలు వాడలేదు, సేంద్రియ కర్బనం వాడాం. మొక్కలు చాలా విధంగా గ్రోత్గా వచ్చినాయి. చూడండి, నల్లి ఎఫెక్ట్ కూడా ఏమీ లేదు. నల్లి ఉంది చేలో నల్లి ఉన్నప్పటికి కూడా మనకి చివరి దాకా కాపు వచ్చింది. ఇది టాపు చూడండి, ఇదిగో మొగ్గ, ఇదిగోండి మొగ్గలు పువ్వులు అవుతున్నాయి, కాయలు అవుతున్నాయి చివరి దాకా. కింద నుంచి కాపు కాసుకుంటా వచ్చింది చూడండి. కొమ్మలు కూడా మోయలేనంత భారంగా మారిపోయినాయి.
విరగ్గాసిన మిర్చి ఇదేం వెరైటీ అండి?
బాడుగా,
బాడుగు వెరైటీ.
ఈ బాడుగ వెరైటీకి ఒక ప్రత్యేకత ఉందండి. ఇది అసలు మంట ఉండదు, రంగు ఉండిద్ది. నేను నా చేలు నా మిరపకాయలు కావాలని అడిగిన వారందరికీ కూడా ఇస్తున్నాను. ఈ కాయలు వచ్చేసి 2 సంవత్సరాలైనా కూడా కారం రంగు మారటల్లా, అసలు స్పైసీ ఉండదు, చాలా లో స్పైసీ ఉంటుంది.
ఓకే,
అందుకనే స్పైసీ కోసం మనం ఇంకో వెరైటీ మంటకాయలు పక్కన వేసాము. ఈ 2 కాయలు కూడా కలిపి ఇస్తాను. ఈ 2 కాయలు కలిపి పౌడర్ కనుక పట్టించుకున్నట్లయితే ఇటు రంగు అటు స్పైసీ కూడా రెండు కలిసి ఉంటుంది.
రెండు మిక్స్ అవుతుంది. ఓకే,
ఏ కస్టమర్ అయితే ఏ విధంగా కావాలి, కొంతమంది తక్కువ స్పైసీ కావాలన్నారు, కొంచెం మిడిల్ అంటున్నారు, కొంచెం ఎక్కువ స్పైసీ కావాలన్నారు. కస్టమర్ కోరిక మేరకు మన చేలో పండిన పంట మాత్రమే ఏ విధంగా అయినా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు కారాన్ని.
రంగు మడికి పచ్చలక మడికి మంచి రంగు ఉంటుంది. 2 సంవత్సరాలైనా రంగు దిగట్లా, అంతే ఉంటుంది. మామూలు కామన్ వెరైటీలు, లోకల్ వెరైటీలు అయితే మడికి 3 నెలలకి కారం రంగు మారిపోతుంది.
ప్రైస్ ఎలాగ సార్ మీ?
కేజీ 500 అమ్ముతున్నాను సార్.
మరి శశికాంత్ గారు మన కొనుగోలుదారునికి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా, స్పైసీ అంటే స్పైసీ, మరి రంగు కావాలంటే రంగు లాంటి రెండు రకాలను ఎన్నుకోవడం జరిగింది. మరి కొనుగోలుదారులు ఎవరైనా సరే మన శశికాంత్ గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ నంబర్ చెప్పండి సార్.
నా నెంబరు 9703074787.
మరి ఈ విధంగా ఆర్గానిక్ విధానంలో పండించి ఎలాంటి క్రిమికీటకాలు ఆశించకుండా రకరకాలైనటువంటి కషాయాలు వాడి మరి ఈ విధంగా విరగ్గాసినటువంటి మిరగాయలు కానీ మరి ఈ విధంగా కొత్త కొత్త రైతులకి మీరు శశికాంత్ గారు తెలియపరిచినటువంటి వివరాలు తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు డెవలప్ చేసుకోవాలి. మరి ఈ కషాయాల గురించి తెలుసుకోవాలంటే మన శశికాంత్ గారు ఉన్నారు. శశికాంత్ గారి దగ్గరికి వచ్చేసి కూడా మీరు ఈ వివరాలు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మరి రకరకాలైన కషాయాలే కాకుండా మరి రీసెర్చ్ చేస్తున్నారు శశికాంత్ గారు. ఈ రీసెర్చ్లో భాగంగా మరి బొగ్గు మిశ్రమము, మరి గంజి ద్రావణము, మరి ఇంకా రకరకాలైనటువంటి కషాయాలని డెవలప్ చేశారు. చూస్తున్నారు కదా, మరి మన మిరప తోటలో కాయ కూడా మొయ్యలేక వంగిపోయినాయి. ఈ విధంగా ప్రతి ఒక్క రైతు కూడా ఆర్గానిక్ వేలో పంటను పండించాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రగతి బాగుంటే అందరం బాగుంటాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్గానిక్ వేలో పంటలు పండించాలి. ప్రతి ఇంటి ముందు కూడా ఇంట్లో వండుకునేటువంటి కూరగాయల నుంచి ప్రతిదీ కూడా ఆర్గానిక్ వేలో వాడి ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్త్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా క్యాన్సర్ బారిన ఎక్కువ పడటం జరుగుతుంది. దానికి కారణమైనటువంటి కెమికల్స్ వాడటం వల్లే మనం చాలా ఇబ్బందికరంగా మారటం జరిగింది. కెమికల్స్ లేకుండా ఇలాంటి ఆర్గానిక్ ఫుడ్ కనుక తీసుకోగలిగితే మనం హెల్త్ పరమైనటువంటి ఎలాంటి సమస్యల్ని ఎదుర్కోవడానికి దోహదపడి.